என்னாச்சு சார்?
ஹலோ, ஒரு அக்யூஸ்ட் ஐயாவை தெரியும்னு சொல்றான்.
வணக்கம். பார்க்கலாம் வாங்க.
అరే సర్దార్జీ, అరే so nice to see you.
మళ్ళీ వచ్చావా?
Me friends నన్ను ముంబైలో దింపడానికి తీసుకెళ్తున్నారు, హగ్గివ్వండి. మీరు నన్ను అక్కడ వదిలొచ్చారు కదా, వదిలొచ్చారు కదా.
ఓ దేవుడా,
అక్కడ కొంతమంది స్మగ్లర్ల వల్ల నేను శ్రీలంక వెళ్ళిపోయాను.
వెళ్ళలేదయ్యా, వచ్చావు, కొంపనికి వచ్చావు, వచ్చేసావు.
అరే ఎలా రాగలను? అరే ఎలా సాధ్యం? లేదండి.
ఒకసారి అలా చూడు. అన్నే నన్ను ఇప్పుడే వందర్రా. ఆల్ the best అయ్యా.
అరే సర్దార్జీ, నేను ఇప్పుడు వదిలే. అరే వదులు, అరే వదిలే. మీకు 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 మీ డిపార్ట్మెంట్ మీద ఒట్టు, వదలండి నన్ను ప్లీజ్.
ஐயா வணக்கம் ஐயா.
వణకం.
உங்களுக்கு இவனை தெரியுங்களா?
అన్నం தெரியா இருக்குங்களா? అన్నా నాకు తెలుసు, అతను నాకు బాగా తెలుసు. పెరియా అన్న నమ్మ ఫ్యామిలీ దానా?
అయ్యా, ఎస్, తను మావాడే.
ఏ ఎక్కడికెళ్ళావు? ఇక్కడ ఉన్నాడు ఫ్యామిలీ రొంబ టెన్షన్. ఫ్యామిలీ అప్పుడేనా నువ్వు ఇండియన్వి, మేము నిన్నెక్కడా వదిలేళ్తాం.
అయ్యో సార్, మీరు నన్ను వదిలి వెళ్ళకండి. I'm Sri Lankan. నేను శ్రీ దేవిని.
என்னమ్మా కన్నే నా referee.
No sir, I mean పెరియ తలై.
ఏ హ్యాంగరా?
I mean song sir, song.
M R F tyre.
అయ్యో no sir,
చివింగమా?
sweet sir, I mean sweet sweet sweet. ఎవరు ముందు రావడానికి వీలేదు చెప్తున్నాను, నరికేస్తాను అంతే. ఏంటి బొండం తీసి పారండి ముందు, తిని పట్టుకున్నది నువ్వు. ఎవరు ముందుకు రావద్దు. ఎవరన్నా ముందుకొస్తే ఎవరన్నా ముందుకొస్తే నేను నేను నన్ను నేను నరుక్కుంటాను.
ఓకే నరుక్కో, వెట్టిగమా.
నేను నేను మీ నమ్మ నరికేస్తాను, నరికేస్తాను. దూరంగా జరగండి, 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 దూరంగా జరగండి, నరికేస్తాను. దూరం దూరం దూరం, నరికేస్తాను, నరికేస్తాను, నిజంగానే నరికేస్తాను. దూరం దూరం, దగ్గరకు వచ్చారంటే నిజంగానే నరికేస్తాను. దూరంగా జరగండి, దూరంగా పండి. రావద్దు, ముందుకొస్తే నరికేస్తాను.
మీనమ్మా, తలుపు తెరువు, తలుపు తెరువు తొందరగా. హే, ఎవరు కదలద్దు.
వెళ్ళు.
ఓకే మీనమ్మా, ఇప్పుడు ఏం చేయమంటావు మీనమ్మా?
Throw him Rahul, throw him.
Okay, bye bye Dinku. Sorry sorry.
అవన్న పుడిడా.
దిగు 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 దిగు, get down get down.
What? ముందు పిరికోడ్లాగా నన్ను వదిలేసి పారిపోతుంది. నువ్వే ప్రాబ్లంలోకి వచ్చేసరికి పారిపోవడానికి నన్ను యూజ్ చేసుకుని బండి నుంచి దిగిపోమంటావా?
అదే అంటున్నాను, get down get down please, get down.
నేను దిగను, ఇది మా అప్ప బండి.
నువ్వు కనుక దిగకపోతే మళ్ళీ అక్కడే వదిలేసి వస్తాను. నువ్వు మిస్ నుంచి మిస్సెస్ అయిపోతావు.
దానికంటే ముందు రాహుల్ నుంచి లేట్ రాహుల్ అయిపోతావు.
I mean ఇక్కడ ఇది నో పార్కింగ్ ప్లేస్ అనిపిస్తుంది. Let's go.
ఏమైంది? బండి పాడైపోయిందా?
లేదే, ఎవరన్నారు?
మరి పొగ?
ఈ పొగ అది కార్ సిగరెట్ తాగుతోందిలే. నేను బయటకు ఎందుకు వచ్చానో తెలుసా? నేనేమనుకుంటున్నానంటే మనం ఇక్కడ ప్రశాంతంగా తంగబలి కోసం వెయిట్ చేయొచ్చు కదా. వాడు ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ముగ్గురం కలిసి చక్కగా ఒప్పులకు పాడుకుందాం. అర్థం కదా నీకు? నీ తెలివితేటల కంటే నీ అబ్బా బండి ఇంకా చెత్తగా.
ఈ బండి నువ్వే పాడు చేసావు.
ఏ దీని బండి అనుకో, ఇది బళ్ళకి పెద్ద అవమానం.
ఈ కారే నీ ప్రాణాలు కాపాడింది.
అరే ఇది కార్ కాదు, పెద్ద డొక్కు చిరాకు. అరే
ఇది అప్ప ఫేవరెట్ కారు. గో
ఆగు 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 ఆగు, అరే ఆగు,
రాహుల్, మా అప్ప కారు.
అరే ఆగు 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 ఆగు.
It's అప్పాస్ favourite car. Rahul catch.
ఇదిగో ఇదిగో మీనమ్మ బేబీ, మీ అప్ప ఫేవరెట్ కార్. యాక్చువల్లీ ప్రాబ్లం మీ అప్పది కాదు, తన డొక్కు కార్ది కాదు, ప్రాబ్లం నువ్వే. అదేంటంటే నువ్వెక్కడికి వెళ్ళినా సమస్యల్ని నీతో పాటు తీసుకెళ్తావు. బేళ్ళ. యాక్చువల్లీ నువ్వు నల్ల పిల్లివి. నల్ల పిల్లి కంటే దారుణం. నల్ల పిల్లికి నువ్వు ఎదురు వెళ్తే ఆ నల్ల పిల్లి కూడా నాశనం అయిపోతుంది.
మరి నాతో ఎందుకున్నావు?
నేను నీతో ఎందుకున్నానా? అరే నువ్వు నాతో ఎందుకున్నావు? ప్లీజ్ మీనమ్మ, నా వెంట పడ్డ మానే. From now on I will go my way, you go your way.
అలాగే, fine by me. But by the way, నువ్వు కార్ తీసుకుని రాంగ్ రూట్ లో వచ్చావు.
Oh shit.
కానీ ఇప్పుడు తిరిగి వెళ్ళడానికి ఓన్లీ వన్ వే, కొంబన్ క్రాస్ చేయాల్సి ఉంటుంది. కొంబన్
హే కోమనని భయపెట్టకు నన్ను. నువ్వు కనుక నాతో లేకపోతే నేను చిటికలో మేనేజ్ చేసుకుంటాను, చిటికలో.
ఇంపాసిబుల్.
హే మీనమ్మ, నా డిక్షనరీలో ఇంపాసిబుల్ అన్న పదమే లేదు.
అవునా? ఎక్కడి నుంచి కొన్నావు అలాంటి చెత్త డిక్షనరీని?
Don't underestimate the power of a common man.
పోయి తొల.
నేను మీనమ్మని మళ్ళీ ఇంకెప్పటికీ కలవను అని అనుకున్నాను. కానీ నా జాతకంలో ఇంకేదో రాసింది.